హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన mega parents meeting జరిగింది కదండి, అప్పటి వీడియో ఇది. ఇదైతే నా కొడుకు క్లాస్ రూము. వాడైతే హాస్టల్లో ఉంటాడు. చాలా బాగుందండి క్లాస్ రూమ్ అయితే. ఇప్పుడు మా అబ్బాయి 9th class చదువుతున్నాడు. 2 సంవత్సరాల నుండి హాస్టల్లోనే చదువుకుంటున్నాడండి. ఈ హాస్టల్ అయితే 2 సంవత్సరాల నుండి స్టార్ట్ చేశారు. కుప్పం మెడికల్ కాలేజ్ దగ్గర అయితే ఉంటుంది. చాలా బాగుందండి హాస్టల్. నేను స్కూల్కి వెళ్ళగానే సార్ క్లాస్ టీచర్ పిలిచి ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చి సంతకాలు అయితే పెట్టించుకున్నాడు. తర్వాత అయితే బయటకు వచ్చానండి. చూడండి, మొక్కలన్నీ లోపలే కొంచెం నాటుకున్నారు. ఈ హాస్టల్ అయితే పర్మనెంట్గా కట్టలేదండి, ఏదో బ్లాక్స్లో కట్టారట. వర్షం పడితే చిన్నగా కారుతుందని చెప్పారు మా కొడుకు. ఈ అరిటాకులో పేరెంట్స్కి అయితే భోజనాలు పెట్టారండి. పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ భోజనాలు అయితే పెట్టారు. హాస్టల్ అయితే చాలా బాగుందండి. మొత్తం లోపలే ఉంది. క్లాస్ రూమ్లో హాస్టల్ వాళ్ళు ఉండేదానికి ప్లేస్ మొత్తం లోపలే అయితే ఉంటుంది. బయట ఆడుకోవడానికి మాత్రమే వస్తారు. చాలా అయితే బాగుంది. బయట ఆడవాళ్ళకి ముగ్గుల పోటీలు, మగాళ్ళకైతే తాడులాగే పోటీలు అయితే పెట్టారు. నేనైతే ఏ ముగ్గు వేయలేదండి. పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్కి హెల్ప్ చేస్తున్నారు. కొంతమంది పిల్లల పేరెంట్స్ అయితే రాలేదు. నా కొడుకు అయితే ఫుల్ హ్యాపీ అయ్యాడండి. ఇంతకుముందు ఏ మీటింగ్కి, ఏ ఫంక్షన్కి నేనైతే వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్ళగానే హ్యాపీ అయ్యాడు. ఈ హాస్టల్ ఇక్కడే ఉండాలా లేకపోతే వేరే ప్లేస్కి మార్చాలా అని చెప్పి సంతకాలు అయితే పెట్టించుకున్నారు. నేనైతే ఇక్కడే ఉండాలని చెప్పి సంతకం పెట్టాను. పేరెంట్స్ కూడా ఎంతమంది వచ్చారని కూడా సంతకాలు పెట్టించుకున్నారండి. ఇంకా చూడండి, ఈమె అయితే మా ఈ స్కూల్కి చైర్మన్, మా పక్కూరే ఆమె. ఆమె ముగ్గు వేస్తుంటే నేనైతే రంగులేయడానికి కొంచెం హెల్ప్ చేశాను. తర్వాత హాస్టల్లో ఏమేం చేశామో కంటిన్యూ వీడియో అయితే వస్తుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.